హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మాకెళ్ళి చేసుకుంటారండి ఈ టిఫిన్. టిఫిన్ కిందనే చేసుకుంటారు, స్నాక్స్ నైట్ డిన్నర్ కింద అసలు చేసుకోరండి, టిఫిన్ కింద చేసుకుంటారనమాట దీన్ని బాగా. ఇవి మెత్తటి కారపప్పులు, జీలకర్ర కారపప్పులు అంటారు, లేకపోతే జీలకర్ర అప్పలు అంటారు. దీనికి కాంబినేషన్ వచ్చేసి పర్ఫెక్ట్ కాంబినేషన్ టమాటా పప్పు అండి. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్ అంటే చిన్నది కాదు, మనం చపాతీ పిండి లేకపోతే రొట్టెకి అలా కలుపుకుంటాం చూడండి, అంత బౌల్ తీసుకొని మనకి ఎంత క్వాంటిటీ, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంత క్వాంటిటీ తీసుకోవాలి. పిండి ఎంత సరిపోతే అంత క్వాంటిటీ తీసుకొని దాంట్లో పిండికి సరిపడా సాల్ట్, ఇంకా దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జీలకర్ర. జీలకర్రని కొంచెం అలా ఒకసారి మనకి చక్రాల్లో వేసుకునేటప్పుడు రెండు అరచేతులు అలా నలుపుకొని వేసుకుంటాం చూడండి, అలా జీలకర్ర వేసుకునేటప్పుడు రెండు చేతులతో అలా అనుకొని వేసుకోండి. మనకు కలిపేటప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఇంకేం లేదండి, ఒకసారి అలా పై పైన కలుపుకొని, కలుపుకోపోయినా ఇబ్బంది ఏం లేదండి. వాటర్ పోసుకొని మనకి బియ్యం రొట్టె చేసుకుంటాం చూడండి మనం, అది ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందన్నమాట. నేను ఏ ఎలా రావాలి కన్సిస్టెన్సీ కూడా చూపిస్తాను చూడండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, మరీ జావ అయితే కరుసుకొని అస్సలు సరిగ్గా రావండి. కొంచెం కొంచెంగా పోసుకొని ముద్ద అయ్యేలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, నాకు ఇప్పుడు ఇంకా ఇప్పటి నుంచి వాటర్ లేదు, వాటర్ అవసరం లేదు. బాగా నీట్ చేసుకోవాలి. అంటే అదే బియ్యం పిండి ముద్దని బాగా కలుపుకుంటే మెత్తగా గట్టిగా ముద్ద అయిపోతుంది అని అనిపించింది. కింద పౌడర్ కూడా చూడండి ఇలా సరిపోతుంది. ఇప్పుడైతే నేను కొంచెం పిండి తీసుకొని చూపిస్తాను. మనకి అప్పలు ఎలా చేసుకుంటామో అలా వస్తే సరిపోతుందండి. చూడండి అలా వచ్చింది కదా, ఇంకా పర్ఫెక్ట్గా పిండి వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఒకసి ఒకసారి అలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన పప్పు పప్పు చేసుకుందాం. కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని అలా ఒకటికి రెండు సార్లు కడుక్కొని పారబోసి ఇప్పుడేమో మళ్ళీ మంచి వాటర్ పోసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. టమాటా పప్పు అని చెప్పాను కదా, ఇప్పుడైతే ముందుగా కడుక్కొని పెట్టుకున్న టమాటాలు బాగా కట్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కా మరీ పెద్ద చిన్న చిన్న ముక్కలు కాదు, ఒక మీడియం ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఐదు టమాటాలు మీడియం సైజ్ తీసుకున్నానండి. అలానే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఆ ఉల్లిపాయ కూడా అంటే మరీ చిన్నవి కాదండి, ఆ పెద్ద మీడియం సైజ్ తీసుకుంటే సరిపోతుంది. దీనికి తోడు రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. అంతేనండి, చిన్న చిన్న చక్రాల్లాగా చిన్న చిన్న చక్రాల్లాగా చేసుకొని ఈ పచ్చిమిర్చిని అంత అయిపోయాక ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పులో ఇవి మొత్తం వేసేసుకున్నాను. తరిగిన ముక్కలన్నీ వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత నేనైతే ఒక్కసారి ఇలా చేసి చూడండి, పప్పు ఎంత టేస్ట్గా ఉంటుందో. ముందుగానే నేను ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసేసుకుంటాను. కొంచెం కాదండి, కూరకు సరిపడా ఉప్పు, కూరకు సరిపడా కారము, చిటికెడు పసుపు వేసుకుంటాను. ఆ పసుపు వేసుకున్న తర్వాత టమాటా వేసాం కాబట్టి చింతపండు కొంచెమే పట్టిద్దండి. ఊరిక రెండు రెబ్బలు అలా పెట్టేస్తాను పైన. ఇప్పుడు ఒక్క స్పూను, చిన్న స్పూన్ ఆయిల్ వేసుకుంటాను. అంతే అండి. ఇప్పుడు దీన్ని కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి ఫోర్ విజిల్స్ రానిస్తే సరిపోతుందన్నమాట. ఈ ఇది స్టవ్ మీద పెట్టి ఫోర్ విజిల్స్ రానిచ్చేలోపు మనం పక్కన బాండీ పెట్టుకొని మనం చేసుకున్న బియ్యం పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని చూడండి విజిల్ వచ్చేస్తుంది కదా. అలా తీసుకొని ఆ ప్రెషర్ అంతా పోయేసరికి మనం పక్కన బాండీ పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకున్నాం. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనమైతే బియ్య పిండిని ఒక క్లాత్ మీద పెట్టుకొని చిన్న చిన్న చెక్కలు ఎలా చేసుకుంటామండి, తపాలు చెక్కలు చెక్కలు అలా చేసుకుంటాం చూడండి. అలా ఒక క్లాత్ మీద పిండిని చిన్న ముద్దలాగా తీసుకొని బాగా నూనె కాగిందా లేదా అని చూసుకోవాలండి. బాగా దీనికైతే బాగా కాగితేనే అది మనం చేసుకునే కారపప్పులు పొంగుతాయండి. నూనె కాగిందో లేదో చూసుకున్న తర్వాత వేసుకోండి. మనం దీంట్లో కారం ఏం వేయలేదు కాబట్టి మరీ రెడ్ కలర్ కాదండి, మామూలుగా కలరే వస్తుంది, యావరేజ్ కలర్ వస్తుందన్నమాట. కొంచెం రెడ్ కలర్, ఫుల్గా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ అలా రాదన్నమాట. చూడండి అయిపోయింది కదా, వేగింది. ఇప్పుడు దీన్ని తీసేస్తున్నానండి. చూడండి ఎలా పొంగిందో, పొంగడం కూడా బాగా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మీకు అర్థమవుతుందా క్లియర్గా అది పొంగిందో పొంగలేదో? చూడండి ఎంత బాగా పొంగిందో. మళ్ళీ దీంట్లో మనం ఏం కలపలేదండి, ఓన్లీ బియ్యం పిండి, జీలకర్ర, ఉప్పు. ఒక్క రెండు నిమిషం ఒక్క సెకండ్ అలా ఉంచి తీసేస్తే చూడండి, మరీ కాదండి కొంచెం షేడ్ వస్తుంది అంతే అంతే, ఇంకంతకంటే రాదండి. మనకు చూస్తే పూరీలాగా కూడా ఉన్నాయి కానీ అది పూరి కాదండి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకున్నవి మొత్తం వేసుకుంటే సరిపోతుందండి. ఒక్క రెండు నిమిషాలు కానీ మనకి నూనె కాగబెట్టుకుంటే బాగా బాగా పొంగుతాయి అన్నమాట. ప్రతి కారపప్ప బాగా పొంగి మరీ గోల్డెన్ బ్రౌన్ కాదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్లో వచ్చేస్తుంది. సూపర్గా ఉంటాయి అన్నమాట. నేను ఒకటి రెండు వేసి చూపిస్తే ఆ రెండే పొంగాయి అని అనుకుంటారేమోనని మూడు నాలుగు ఎలాగా వేస్తున్నాను కదా అని మొత్తం వేసి చూపించానండి. నాకు వీలైనంతలో మొత్తం వేసి చూపించాను చూడండి. అలా టర్న్ చేయగానే పూరీలు పొంగినట్టు పొంగుతాయి, అది సూపర్గా చూడండి. అదిగోండి, ఇంకొక నిమిషం కానీ ఉంచామంటే బాగా గోల్డ్ రెడ్ కలర్ వచ్చేస్తుంది అనమాట.
అసలు మీరు ఈ కాంబినేషన్తో ఎప్పుడైనా తిన్నారా? అసలు మీకు తెలుసా? తెలిస్తే మీరు ఎలా చేసుకుంటారు? నేను చేసే విధంగానైనా, మేము చేసుకునే విధంగానే మీరు చేసుకుంటారా? కామెంట్ చేయండి. నేను చేసిన ఈ టీ ఈ టిఫిన్ ఐటెం ఎలా ఉంది అసలు మీకు తెలుసా కూడా కామెంట్ చేయండి. చూడండి, అయితే ఇది ప్లెయిన్గా అస్సలు బాగోదండి. పప్పు కూర కంపల్సరీగా ఉండాలి. టమాటా పప్పు, ఆకుకూర పప్పు ఏదైనా బాగుంటుంది. అంతే అండి. మనం చేసుకున్న మనం కలుపుకున్న పిండితో ప్రతిదీ అలా చేసుకునే లోపు మనకి నాకైతే పప్పు కుక్కర్ విజిల్ పోయింది. అది తీసేసుకున్న తర్వాత ఇంక అన్నీ ముందే వేసేసాను కాబట్టి ఇంకా మొత్తం మనం ఎనిపేసుకొని తాలింపు వేసుకున్నాం అంతే. చూడండి, నేను చేసుకున్న ప్రతిదీ ప్రతిదీ లొట్టేనండి. బాగా పొంగి చాలా మెత్తగా కూడా ఉన్నాయన్నమాట. తుంచుకోవడానికి కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. దీనికైతే పప్పుకూర కాంబినేషన్తో జీలకర్ర అప్పలు రెడీ అండి. ఎలా ఉన్నాయో ఒకసారి చేసుకొని చూసి కామెంట్ చేయండి.